హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే కొన్ని పాట్స్ అలాగే మొక్కలు అరేంజ్ చేసుకోవడానికి ఒక స్టాండ్ అది తెప్పించాను. meeshoలో ఆర్డర్ పెట్టానండి. స్టాండ్ ఎలా ఉంది అనేది Unboxing video అనమాట. ఇది స్టాండ్ అయితే చాలా బాగా స్ట్రాంగ్గా వచ్చిందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడిందండి. ఎందుకు ఆన్లైన్లో తెప్పిస్తున్నానంటే మాకు దగ్గరలో ఇటువంటి ఏవి దొరకవు అనమాట, తప్పదు, వేరే ఆప్షన్ లేదు, అందుకనే ఆన్లైన్లోనే తెప్పించుకోవాలి. ఇంకా ఈ పాట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవేమో రెండు వందల తొంభై మూడు రూపాయలు పడింది కాస్ట్. ఆరు ఇచ్చాడనమాట, ఆరు పాట్స్ ఇచ్చాడు. ఇవి కూడా ఇండోర్ ప్లాంట్స్ అవి వేసుకోవడానికి చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇంకా ఇవేమో హ్యాంగింగ్ పాట్స్ అన్నమాట. ఇవి కూడా బాగున్నాయండి. ముందు ఒకసారి తెప్పించాను ఒక సెట్టు, బాగున్నాయి అనేసి మళ్ళీ ఒకసారి తెప్పించాను అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై మూడు రూపాయలు పడింది. ఇవేమో ఫైవ్ పాట్స్ ఇచ్చారండి. ఈ గొలుసు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట గొలుసులు. ఇందులో నేను spaider plant ఉంటుంది కదండి, ఇండోర్ ప్లాంట్, అది వేస్తున్నాను హ్యాంగింగ్ బాస్కెట్స్లో. ఈ spaider plant ఏంటంటే మంచి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అండి. బెస్ట్ ఇండోర్ ప్లాంట్, అలాగే అవుట్డోర్లో కూడా పెరుగుతుందన్నమాట. చాలా బాగా ఉంటుందండి ఈ ప్లాంట్ అనేది. అలాగే మనకి మంచి ఆక్సిజన్ కూడా ఇస్తుందన్నమాట. ఇంకా ఈ స్టాండ్ ఏమో ఇలా అరేంజ్ చేశానండి, మొక్కలతో ఫుల్గా అరేంజ్ చేశాను ఇలాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.